నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జర్నలిస్టుల హక్కుల సాధన కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా అద్దంకి నాగేశ్వరరావు జరిపిన కృషి చిరస్మరణీయమని సామాజికవేత్త డాక్టర్ జాడి రాజు అభిప్రాయపడ్డారు. అద్దంకి నాగేశ్వరరావు వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక ప్రెస్ క్లబ్లో ఆయన చిత్రపటం వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిర్యాలగూడలో ప్రెస్ క్లబ్ బలోపేతం కోసం అద్దంకి నాగేశ్వరరావు ఎంతో కృషి చేశారని చెప్పారు. పేద జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ ద్వారా ఎంతో చేయూత అందించాడని వివరించారు. సీనియర్ జర్నలిస్ట్ హమీద్ మాట్లాడుతూ తన సహచరుడైన అద్దంకి నాగేశ్వరరావు మిర్యాలగూడ జర్నలిస్టుల సంక్షేమం కోసం విశేషంగా కృషి చేశారని కొనియాడారు. మరో సీనియర్ జర్నలిస్ట్ వాడపల్లి రమేష్ మాట్లాడుతూ విలువలతో కూడిన జర్నలిజం కోసం పనిచేశామని, బొమ్మడిగా ఉంటూ శాంతి సంఘాలు ఏర్పాటు చేసిన ఘనత ఆనాటి జర్నలిస్ట్ అద్దంకి నాగేశ్వరరావుకే దక్కిందన్నారు. అన్వేషి ఎడిటర్ అన్నబోయిన మట్టయ్య మాట్లాడుతూ అద్దంకి నాగేశ్వరరావు ఆంధ్రజ్యోతి మిర్యాలగూడ ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో ఆయన సహకారంతో ఎన్నో విశ్లేషాత్మక కథనాలు ఇవ్వడం జరిగిందని చెప్పారు. ప్రజలహరి ఎడిటర్ చిట్యాల శ్రీనివాసరావు మాట్లాడుతూ అద్దంకి నాగేశ్వరరావు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే అర్హులైన జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇప్పించడం జరిగిందని గుర్తు చేశారు. పైలం ఎడిటర్ పేర్ల వెంకటయ్య మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా నాగేశ్వరరావు ఎంతగానో కృషి చేశారని వివరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఆంధ్రజ్యోతి రిపోర్టర్ లక్ష్మణ్ సాగర్, నేటి తెలంగాణ ఇన్ఛార్జ్ అలుగుబెల్లి వెంకట్, ఉమా మహేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ జర్నలిస్టు, ఒక మంచి టీచరు, ముఖ్యంగా రెండు వృత్తులను సమాన కుడి ఎడమలుగా మరి మిర్యాలగూడ ప్రజలందరికీ, అన్ని పార్టీ నాయకులకు, అన్ని ప్రజా సంఘాల నాయకులకు, అందరి ప్రభుత్వ ఉద్యోగులకు చాలా నోట్లో నాలుకగా బ్రతికినటువంటి అద్దంకి నాగేశ్వరరావు గారికి మరి మిర్యాలగూడ జర్నలిస్టుల పక్షాన, డాక్టర్ల పక్షాన వ్యక్తిగతంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాను. మరి జర్నలిజంలో పాలు పంచుకున్నటువంటి మిర్యాలగూడ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి యొక్క నాగేశ్వరరావు గారికి మంచి పేరుంది. అందరి యొక్క టీచర్లందరిలే కాకుండా మరి ఆయన ఒక ఉపాధ్యాయునిగా కూడా చాలా మంచిగా పనిచేసినట్టు ఆయనకు మనం అందరం కూడా ఘన నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ,
మన ప్రియతమ అద్దంకి నాగేశ్వరరావు చనిపోయి
10 years.
నేటికి
9 సంవత్సరాలు.
10, 10.
9 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకోవడానికి మన మిత్రులందరూ ఈరోజు నాకు గుర్తు లేకున్నా కూడా గుర్తు చేశారు.
ధన్యవాదాలు. ఇప్పుడు ఈయన మనకు ఇట్లా మనం ఈ అలవాటు చేసుకుంటే బాగుంటుంది. గతంలో మనం చేసిన సేవలు చేసిన వాళ్ళ గురించి గుర్తించుకోవటం, వాళ్ళని స్మరించుకోవటం మంచిగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
మిత్రులారా, వాస్తవంగా మాదొక టీము. నేను, నాగేశ్వరరావు, మా శర్మ, అమీద్ భాయ్ వీళ్ళందరం కూడా ఒక టీముగా ఉండి ఆనాడు అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు సమాజ సేవకు, సమాజానికి ఉపయోగపడేటువంటి వాటిలో కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. అందులో ప్రముఖమైన పాత్ర మిత్రుడు నాగేశ్వరరావు తీసుకున్నాడు. నాగేశ్వరరావు యొక్క ఆధ్వర్యంలోనే మేమందరం కూడా కొన్ని విషయాల్లో సాధించుకోగలిగాం. అటు జర్నలిస్ట్ ఇల్లు కానివ్వండి, ఇక్కడ ఎన్ఎస్పి క్యాంప్లో ఉన్న ఈ ఆఫీసు కూడా మేము ఎంతో కష్టపడి ఆ ఎన్ఎస్పి అధికారులతో చేసిన దాంట్లో ప్రముఖమైన పాత్ర మిత్రుడు నాగేశ్వరరావు ఉంది. ఆయన చాలా ఒక మంచి ఆలోచన పరుడు. అసలు ఎవరి గురించి అయినా కూడా తప్ప ఎవరికైనా ఆపద వచ్చిందంటే ముందుండి ఆయన రక్షించేటువంటి ప్రయత్నం చేసేవారు. మొట్టమొదటి కష్టం సన్నా కూడా తర్వాత మాత్రం వాళ్ళ యొక్క ఆర్థిక పరమైన అంశాలలో కూడా ఆయన సమస్యలు తీసుకొని పరిష్కరించడంలో గొప్పవాడు. మిత్రుడు లేని లోటు చాలా ఇబ్బందికరమైంది. ఈ సందర్భంగా మా ఆయన గురించి చెప్తే మళ్ళా చరవణ అవుతుంది కనుక.
గారు ఆయన మరణించడం పట్ల మాలాంటి చిన్న జర్నలిస్టు చాలా బాధపడ్డాం. ఎందుకంటే నాయకుడు అనేవాడు నాగేశ్వరరావు గారు ఆదర్శం. జర్నలిజం నాయకత్వానికి ఆయన ఆదర్శం. జర్నలిజంలో వార్తలను వినూత్న శైలిలో ఆయన రాయటంలో ఆయన దిట్ట. ఆయనని ఢీకొనడం కూడా ఎవరి వల్ల సాధ్యం కాదు. అటువంటి జర్నలిస్టు నేను చాలా పూర్ ఫ్యామిలీలో ఉన్న దశలో కూడా శ్రీనివాసు మా అన్నగారు, మేము ఆయన శిష్యులం. ఆ అనుభవంతో మాకు ఎటువంటి కుటుంబాల్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా నేనున్నా మీకు ఏం బాధపడకండి అని ధైర్యం ఇచ్చేవాడు. తర్వాత ఆ రోజుల్లో 94 నుంచి 2002 దశకంలో నేను మిర్యాలగూడ, దామరచర్ల జర్నలిస్టుగా పనిచేస్తున్న రోజుల్లో, ఈనాడు రిపోర్టర్గా పనిచేస్తున్న రోజుల్లో నాకు ప్లాట్ ఇప్పించారు గురుగారు. మాకు మా సోదరుడు ఇద్దరికి కూడా ఆయన్నే ప్లాట్ ఇప్పించి మీరు ఈ ప్లాట్ కాగితం అని చెప్పి ఇంటికి వచ్చి ప్రత్యేకంగా అందించిండు. అది ఎవరంటే ఈ రోజుల్లో అయితే అసలు మా తోటి జర్నలిస్ట్ కొంతమందికి ఇంకా రావాల్సి ఉండే, ఇవి రాని సందర్భంలో మేము పోరాడుతున్నాం. అది మా పెద్దల వారి సహకారంలో చేస్తున్నాం. అటువంటి సాయం చేసిన మహనీయుడు ఆయన. నాకే కాదు, ఇట్లా మిర్యాల కూడా చాలా మందికి కూడా సహాయం చేసిన వ్యక్తి. ఆయనను మేము మర్చిపోం. మా జీవిత కాలంలో నాగేశ్వరరావు గారు మా శరీరంలో ఒక భాగంగా భావిస్తూ ఉంటాం.
ఉపాధ్యాయ వృత్తిని, జర్నలిజం వృత్తిని రెండు కళ్ళలాగా స్వీకరించి మానవ సమాజం కోసం అనుక్షణం తప్పించినటువంటి దివంగత నాయకుడు, జర్నలిస్ట్ నాయకుడు, ఉపాధ్యాయ సంఘాల నాయకుడు అద్దంకి నాగేశ్వరరావు గారికి వర్ధంతి సందర్భంగా మేము వినమ్రంగా నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా అద్దంకి నాగేశ్వరరావు గారితో నాకు విడదీయరానటువంటి అనుబంధం ఉంది. నేను విద్యా వాలంటీర్గా పనిచేసే కాలంలో కూడా దామరచర్ల మండలంలో సార్ తోటి నాకు అనుబంధం ఉన్నది. జర్నలిజంలోకి వచ్చేసిన తర్వాత ముఖ్యంగా ఆంధ్రజ్యోతి దినపత్రికలో పనిచేసేటప్పుడు మాకు సహచరుడుగా ఉన్నారు. ఆయన యొక్క స్ఫూర్తితోటి మేము ఇక్కడ సంఘంగా ఏర్పడి కొన్ని లక్ష్యాలని సాధించుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల స్థలాలని మా యొక్క జర్నలిస్టులకు చాలామందికి మేలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన యొక్క సేవలను గుర్తు చేసుకుంటూ నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు అద్దంకి నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా, 10వ వర్ధంతి సందర్భంగా, అంటే మేము ప్రతి సంవత్సరం వర్ధంతి, ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వర్ధంతి చేస్తాం. అందరం మిత్రులు, ప్రత్యేకంగా విలేకరుల మిత్రులందరినీ పిలిపించి కార్యక్రమం చేస్తాం. అదే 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 ఎప్పుడు చేసినట్టే అదే విధంగా మరి ఈరోజు కూడా కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి పిలవంగానే వచ్చిన పెద్దలందరికీ నమస్కారం.